బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో మూడో టెస్ట్ డ్రాగా ముగిసింది. ఆస్ట్రేలియానే ఎక్కువగా ఆధిపత్యం కనబరిచిన ఈ మ్యాచ్లో వరుణుడు కూడా భారత్ను కాపాడాడు. అదే సమయంలో రాహుల్, జడేజాల కీలక ఇన్నింగ్స్లతో పాటు ఆకాశ్దీప్, జస్ప్రీత్ బుమ్రా పోరాటం భారత్ను ఫాలో ఆన్ గండం నుంచి గట్టెక్కించింది. వాళ్ళిద్దరి కారణంగానే ఓటమి తప్పించుకున్నామని కెప్టెన్ రోహిత్ శర్మ వ్యాఖ్యానించాడు. ఓటమి తప్పించిన బుమ్రా, ఆకాశ్దీప్లపై ప్రశంసల జల్లు కురిపించాడు. పదే పదే వర్షం అంతరాయం కలిగించడం చికాకు పెట్టిందన్నాడు. ఈ మ్యాచ్లో ఓటమి తప్పించుకుని 1-1తో మెల్బోర్న్ వెళ్లడం గొప్ప విషయమని అన్నాడు. ఈ మ్యాచ్ డ్రాగా ముగియడంతో తమ కాన్ఫిడెన్స్ రెట్టింపైందన్నాడు. నాలుగో రోజు ఆటలో లంచ్ తర్వాత మాలో ఎవరైనా నిలబడి గేమ్ను ముందుకు తీసుకెళ్లాలనుకున్నట్లు చెప్పుకొచ్చాడు. జడేజా, రాహుల్ బ్యాటింగ్ అద్భుతమంటూ కొనియాడాడు. ఇక ఆకాష్ దీప్ ది విభిన్నమైన పాత్రగా చెప్పిన హిట్ మ్యాన్ అతనిలో చాలా ప్రతిభ ఉందన్నాడు. అంతర్జాతీయ క్రికెట్కు అతను కొత్తే అయినా ఇలాంటి మ్యాచ్లు అతనికి ఎంతో అనుభవాన్ని ఇస్తాయన్నాడు. టాప్ ఆర్డర్లో రాహుల్ కూడా కీలక ఇన్నింగ్స్ ఆడాడు. చివరిలో బుమ్రా, ఆకాష్ పోరాడిన తీరు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనని కితాబిచ్చాడు. ఆకాష్ దీప్, జస్ప్రీత్ బుమ్రా అద్భుతమైన పోరాటంతో ఓటమి తప్పించుకున్నామని ప్రశంసించాడు. వారిద్దరూ నెట్స్లో ఎక్కువ సమయం బ్యాటింగ్ ప్రాక్టీస్ చేశారని, అది ఈ మ్యాచ్లో కనిపించిందని అన్నాడు. ఓటమి తప్పదనుకున్న ఈ మ్యాచ్లో వర్షంతో పాటు టైలెండర్లు అసాధారణ బ్యాటింగ్ టీమిండియాను గట్టెక్కించింది. దాంతో 5 టెస్టుల సిరీస్లో ఇరు జట్లు 1-1తో సమంగా నిలిచాయి. చివరి రోజు ఇండియా ముందు ఆస్ట్రేలియా 275 పరుగుల లక్ష్యం ఉంచిన 2 ఓవర్ల తర్వాత వర్షం కురవడంతో ఇక ఆట సాధ్యం కాలేదు. తొలి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా 445 పరుగులు చేయగా టీమిండియా కింద మీద పడి 260 రన్స్ చేసి ఫాలో ఆన్ తప్పించుకుంది. తర్వాత రెండో ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా 7 వికెట్లకు 89 రన్స్ చేసి డిక్లేర్ చేసింది. 275 రన్స్ తో టీమిండియాకు సవాల్ విసిరింది. అయితే వర్షం ఎంట్రీతో మ్యాచ్ నిలిచిపోయింది. టీ బ్రేక్ తర్వాత ఆట మళ్లీ జరగలేదు. భారీ వర్షం ఎంతకు ఆగకపోవడంతో ఇద్దరు కెప్టెన్లు డ్రాకు అంగీకరించారు. సిరీస్లో తర్వాతి మ్యాచ్ డిసెంబర్ 26 నుంచి మెల్బోర్న్లో జరుగుతుంది.